ఆర్టీసీ బస్సు బీభత్సం, అదుపు తప్పి గుడిసెలోకి. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం కోయవారిపాలెంలో ఆర్టీసీ బస్సు అదుపు తప్పి గందరగోళ పరిస్థితి నెలకొంది. దురదృష్టవశాత్తు లోలెవల్ పాస్పై బస్సు అదుపు తప్పి రోడ్డు పక్కనే ఉన్న గుడిసెను ఢీకొట్టింది. మితిమీరిన వేగం వల్లే ప్రమాదం జరిగినట్లు స్థానికులు చెబుతున్నారు. అదృష్టవశాత్తు ప్రయాణికులందరూ సురక్షితంగా బయటపడ్డారు. పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించి సంబంధిత సమాచారాన్ని సేకరించారు. లోలెవెల్ చప్టా వద్ద కల్వర్టు నిర్మాణంలో ఏళ్ల తరబడి నిర్లక్ష్యం వహిస్తున్నారని స్థానికులు అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు పక్కనే ఉన్న నదిలో బస్సు పడి ఉంటే పెను ప్రమాదం సంభవించి ఉంటుందని భావిస్తున్నారు. మాజీ క్రికెటర్ అంబటి రాయుడు వైఎస్ఆర్ CONGRESS పార్టీలో చేరిక. భారత మాజీ క్రికెటర్ అంబటి రాయుడు గురువారం విజయవాడలోని సీఎం కార్యాలయంలో Andhra Pradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ CONGRESS పార్టీలో చేరారు. ఈ ఏడాది మేలో రాయుడు ఇండియన్ ప్రీమియర్ లీగ్ నుండి రిటైర్మెంట్ ప్రకటించాడు. అతను చెన్నై సూపర్ కింగ్స్ జట్టులో సభ్యుడు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బీసీలకు ద్రోహం చేశారని TDP జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఆరోపించారు. వైకాపా హయాంలో బీసీలకు జరుగుతున్న అన్యాయాలపై అవగాహన కల్పించేందుకు జనవరి నాలుగు నుంచి TDP కేంద్ర కార్యాలయంలో జయహో బీసీ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్టు లోకేష్ ప్రకటించారు. ఈ కార్యక్రమం రెండు నెలల పాటు కొనసాగుతుంది మరియు పార్లమెంట్, అసెంబ్లీ నియోజకవర్గాలు మరియు మండలాల సందర్శనలను కలిగి ఉంటుంది. భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి బీసీలకు ప్రత్యేక మేనిఫెస్టో విడుదల చేస్తామని TDP అధినేత చంద్రబాబు హామీ ఇచ్చారు. రిజర్వేషన్ల తగ్గింపు, అవకాశాల గల్లంతు, ఆదరణ పథకం రద్దు, బీసీ నేతలపై వేధింపులు వంటి అంశాలను లోకేష్ ఎత్తిచూపారు. TDP నేతలపై పెట్టిన అక్రమ కేసులు, హింసాత్మక ఘటనలను కూడా ప్రస్తావించారు. TDP అధికారంలోకి వస్తే బీసీ ఉపకులాలకు ప్రత్యేక నిధి ఏర్పాటు చేస్తామని, బీసీల హక్కులకు ప్రాధాన్యం ఇస్తామని లోకేష్ హామీ ఇచ్చారు. పెట్రోల్ ట్యాంకర్ పేలి నలభై మంది మృతి. లైబీరియాలో ఓ పెట్రోల్ ట్యాంకర్ పేలడంతో జరిగిన ఘోర ప్రమాదంలో నలభై మంది పౌరులు దుర్మరణం పాలయ్యారు. ట్యాంకర్ నుంచి లీకవుతున్న పెట్రోల్ను పట్టుకోవడానికి జనం గుమిగూడిన సందర్భంలో ఈ దుర్ఘటన జరిగింది. ఈ మేరకు గురువారం లైబీరియా అధికారులు వెల్లడించారు. క్షతగాత్రుల సంఖ్యపై స్పష్టత లేదన్నారు. టైటైటా పట్టణంలో మంగళవారం జరిగిన ఈ పేలుడు ఘటనలో ఎనభై మూడు మంది గాయపడ్డారని తెలిపారు. జేడీయూ పగ్గాలు మళ్లీ నీతీష్ కుమార్ చేతికి. బీహార్లోని అధికార జనతాదళ్ యునైటెడ్ పార్టీలో నాయకత్వ మార్పు జరిగింది. జేడీయూ నూతన జాతీయ అధ్యక్షుడిగా రాష్ట్ర ముఖ్యమంత్రి నీతీష్ కుమార్ను ఎన్నుకున్నారు. ప్రస్తుత అధ్యక్షుడు లలన్ సింగ్ తన పదవికి రాజీనామా చేసిన క్షణాల్లోనే నీతీష్ పార్టీ పగ్గాలు అందుకున్నారు.
ఎన్టీఆర్ విగ్రహం తొలగింపునకు యత్నం. కాకినాడలో ఉద్రిక్తత. కాకినాడలోని సంతచెరువు సెంటర్ వద్ద ఎన్టీఆర్ విగ్రహం తొలగింపు వ్యవహారం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. దుర్గమ్మ ఆలయం వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహాన్ని అర్ధరాత్రి తొలగించేందుకు యత్నించగా తెలుగుదేశం శ్రేణులు అడ్డుకున్నాయి. వైకాపా ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ అనుచరులే ఎన్టీఆర్ విగ్రహం తొలగిస్తున్నారని ఆరోపిస్తూ నేతలు ఆందోళన చేపట్టారు. ఈ క్రమంలో వైకాపా శ్రేణులు అక్కడికి చేరుకుని పోటాపోటీగా నినాదాలు చేయడంతో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. దీంతో ఘటనాస్థలికి చేరుకున్న పోలీసులు ఇరు పార్టీల నాయకుల్ని డీఎస్పీ కార్యాలయానికి తీసుకెళ్లి మాట్లాడారు. తామంతా అమ్మవారి భక్తులమేనని, గుడికి ఎలాంటి అడ్డంకి లేకపోయినా ఇలా ఎన్టీఆర్ విగ్రహం తొలగించేందుకు కుట్ర పన్నారని తెదేపా నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండు వేల పదిహేడులో చేసిన కౌన్సిల్ తీర్మానం మేరకే ఎన్టీఆర్ విగ్రహం ప్రతిష్ఠించామని చెప్పారు. నిందితుల బూట్లను సవరించిన చెప్పులు కుట్టే వ్యక్తిని కనుగొనడానికి యూపీ పోలీసుల సహాయం. పార్లమెంటు భద్రతా ఉల్లంఘనపై కొనసాగుతున్న విచారణలో సైక్లిస్ట్ చెప్పులు కుట్టేవాడు జాడ కోసం ఢిల్లీ పోలీసులు లక్నో పోలీసుల నుండి సహాయం కోరుతున్నారు. చెప్పులు కుట్టేవాడు నిందితుల బూట్లను మార్చాడు, పొగ డబ్బాలను దాచడానికి వీలు కల్పించాడు. సాగర్ శర్మ మొదట్లో బూట్లను సవరించడానికి ప్రయత్నించాడు, కానీ విఫలమయ్యాడు. కాబట్టి అతను లక్నోలోని అలంబాగ్లో చెప్పులు కుట్టే వ్యక్తి సేవలను కోరాడు. లక్నోలో పర్యటించినప్పటికీ పోలీసులు చెప్పులు కుట్టే వ్యక్తిని గుర్తించలేకపోయారు. సాగర్, మనోరంజన్లు సవరించిన బూట్లతో పార్లమెంట్లోకి ప్రవేశించడం వల్ల గణనీయమైన భద్రతా లోపం ఏర్పడింది. Andhra Pradesh లో మరో కుటుంబంలో నలుగురు ఆత్మహత్యకి పాల్పడ్డ సంఘటన నెలకొంది. Andhra Pradesh లోని అనకాపల్లి పట్టణంలో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు ఆత్మహత్యాయత్నానికి పాల్పడగా మరొకరు ఆత్మహత్యాయత్నానికి పాల్పడుతున్నట్లు తెలుస్తోంది. వారు సైనైడ్ తాగారు. మృతులను శివరామకృష్ణ నలభై, అతని భార్య మాధవి ముప్పై ఎనిమిది గా గుర్తించారు. మరియు వారి ఇద్దరు కుమార్తెలు వైష్ణవి పదహారు, లక్ష్మి పదమూడు. దంపతుల చిన్న కూతురు కుసుమప్రియ ఆస్పత్రిలో ప్రాణాలతో పోరాడుతోంది అని సమాచారం. కుప్పంలో TDP అధినేత చంద్రబాబు నాయుడును కలిసిన తమ్మళ్లపల్లె TDP నాయకులు జయచంద్రరెడ్డి శుక్రవారం TDP జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు కుప్పంలో పర్యటిస్తున్న సందర్భంగా అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లె నియోజకవర్గ TDP నాయకులు దాసిరిపల్లి జయచంద్రరెడ్డి ఆయన సతీమణి శ్రీమతి కల్పనారెడ్డితో కలసి మర్యాద పూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా తమ్మలపల్లి నియోజకవర్గ రాజకీయాలపై సుదీర్ఘంగా చర్చించి నియోజకవర్గలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేయాలని చంద్రబాబు నాయుడు జయచంద్రరెడ్డికి తెలిపారని చెప్పారు. చంద్రబాబు నాయుడును కలిసిన వారిలో పారిశ్రామికవేత్త మంత్రి గిరిధర్ రెడ్డి, మర్క్యూరీ ఆంజనేయరెడ్డి, మాజీ సర్పంచ్ మస్తాన్ రెడ్డి, చీటీకి శివారెడ్డి, పి హరీష్, అరుణ్ కుమార్ రెడ్డా, శివకుమార్ రెడ్డి, కొండ్రరెడ్డి, నియోజకవర్గ TDP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కొనసాగుతున్న కసరత్తు. సీఎం జగన్ క్యాంపు కార్యాలయానికి పలువురు ఎమ్మెల్యేలు, పలు నియోజకవర్గాల్లో వైసీపీ ఇన్ఛార్జీల మార్పుపై కసరత్తు కొనసాగుతోంది.
అధిష్టానం పిలుపు మేరకు పలువురు వైసీపీ ఎమ్మెల్యేలు శుక్రవారం తాడేపల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయానికి వెళ్లారు. సీఎం ఆఫీస్కు వెళ్లిన వారిలో Vijayawada central M L A Malladi Vishnu, Jaggayyapeta M L A Samineni Udayabhanu, Kakinada rural M L A Kurasala Kannababu, Machilipatnam M P Balashowry, Macherla M L A Pinnelli Ramakrishna Reddy, M P Mopidevi Venkataramana, Vijayawada తూర్పు నియోజకవర్గ నేత దేవినేని అవినాష్ ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే స్థానాల మార్పులపై ముందుగా కోఆర్డినేటర్లు, ఆ తర్వాత సీఎంఓ అధికారి ధనుంజయరెడ్డితో చర్చిస్తున్నారని తెలుస్తోంది. నేతల అభిప్రాయాలు తెలుసుకుని సీఎం జగన్ ఇన్ఛార్జీలను ఖరారు చేయనున్నారు. గడప గడపకు మన ఎమ్మెల్యే కార్యక్రమంలో ఎమ్మెల్యే ద్వారకనాథ్ రెడ్డికి ఘన స్వాగతం పలికిన ప్రజలు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లె నియోజకవర్గం బి కొత్తకోట మండలం బడికాయలపల్లి గ్రామంలో నేడు గడప గడపకు మన ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా పంచాయతీలోని చెరువు ముందర పల్లి ప్రారంభమైన కార్యక్రమంలో ఎమ్మెల్యే ద్వారకనాథ్ రెడ్డికి ప్రజలు మంగళహారతులతో బాణాసంచులు పేల్చి పూలమాలలు వేసి ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, సచివాలయ కన్వీనర్లు, గృహసారథులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.